Amulya Gowda సీరియల్లో చీరకట్టుతో సింపుల్ గా కనిపించే ఈ బ్యూటీ రియల్ లైఫ్ లో మాత్రం డబుల్ హాట్ గా కనిపిస్తుంది. చెప్పాలంటే హీరోయిన్స్ ని మించిన అందం ఈమె సొంతం. ఆమె సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు కౌంట్ చేయలేనన్ని గ్లామర్ ఫొటోస్ చూపులు తిప్పుకోకుండా చేస్తాయి. కానీ బుల్లితెరపైనే సెటిల్ అయింది. ఇప్పుడు గుండె నిండా గుడి గంటలు అనే సీరియల్ తో తెలుగు ప్రేక్షకులను టీవీల ముందు వాలిపోయేలా చేసింది. మరి అమూల్యకు సినిమాలో అవకాశాలు ఎందుకు రావడం లేదు? యాక్టింగ్ అంటే నచ్చని తను ఇండస్ట్రీకి ఎలా అడుగు పెట్టింది? నిజంగానే ఆ హీరోతో ప్రేమలో ఉందా? త్వరలో పెళ్లి చేసుకోనుందా? అమూల్య టార్చర్ చేసిన వ్యక్తి ఎవరు? అమూల్యని లైంగికంగా వేధించిన డైరెక్టర్ ఎవరు? రొమాన్స్ సీన్స్ గురించి ఆమె చేసిన కామెంట్స్ ఏంటనే విషయాలు సోషల్ మీడియాలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమూల్య గౌడ అసలు పేరు వచ్చేసి అమూల్య ఓంకార్ గౌడ. ఈమె పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఎనిమిదిన కర్ణాటక మైసూర్లో జన్మించింది. తండ్రి పేరు ఓంకార్ గౌడ. ఆయన లెక్చరర్ గా పనిచేయగా తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అమూల్య తన స్కూలింగ్ ని మైసూర్ లో ఒక ప్రైవేట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇంటర్ తర్వాత డిప్లొమా కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసింది. అయితే అమూల్య చూడడానికి చాలా అందంగా అలాగే బాగా యాక్టివ్ గా కనిపిస్తూ ఉండడంతో తన ఫ్రెండ్స్ తనని సినిమాల్లో నటిస్తే బాగుంటుందని బాగా సలహాలు ఇస్తూ ఉండేవారు. కానీ అమూల్యకి యాక్టింగ్ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయేది. అయితే జీ కన్నడలో ప్రసారమైన యారిగుంటూ యారిగిల్లా అనే రియాలిటీ గేమ్ షోలో సరదాగా పాల్గొనగా అందులో ఆమె గెలిచింది. అయితే ఈ షోలో అమూల్య గౌడను చూసి స్వాతిముత్తు టీం వాళ్ళు అమూల్యను సీరియల్లో నటించాలని ఆఫర్ ఇవ్వగా అప్పటికే అమూల్యకు నటనంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడంతో మొదట వద్దనుకుంది. కానీ తన ఫ్రెండ్స్ మాత్రం వచ్చిన ఛాన్స్ మిస్ చేసుకోవద్దని ఎలాగైనా నటించాలని ఫోర్స్ చేయడంతో అమూల్య కూడా సరే అని స్వాతిముత్తు సీరియల్లో నటించడానికి ఇంట్రెస్ట్ చూపించింది. అలా ఈ సీరియల్ ద్వారా ఆమె కన్నడ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఈ సీరియల్లో తనకు మంచి గుర్తింపు రావడంతో ఆ తర్వాత అరమనే అనే మరొక సీరియల్లో కూడా ఒక చిన్న పాత్రలో నటించింది. చేసినవి చిన్న పాత్రలు అయినప్పటికీ మంచి గుర్తింపు రావడంతో అదే ఏడాది కమలి అనే సీరియల్లో కూడా హీరోయిన్ గా అవకాశం వచ్చింది. ఇందులో కమలి పాత్రలో అమూల్య గౌడ చాలా అద్భుతంగా నటించింది. పైగా ఈ సీరియల్ నుంచి మంచి రేటింగ్ తో నాలుగేళ్ల పాటు సక్సెస్ఫుల్ గా రన్ అయింది. ఈ సీరియల్ తోనే అమూల్యకు మంచి బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత పునర్వివాహ అనే మరో సీరియల్లో చేసింది. అయితే అదే సమయంలో తెలుగులో కార్తీక దీపం సీరియల్ టీం వాళ్ళు శౌర్య, హిమ పాత్రలను పెద్దవారిగా చూపించడం కోసం తెలుగు ఇండస్ట్రీలోని వారికే తగ్గట్టుగా ఆర్టిస్టుల కోసం చూడగా హిమ పాత్ర కోసం కీర్తి భట్ ను ఎంచుకోగా శౌర్య పాత్ర కోసం తెలుగులో ఎవరూ అంతగా అనిపించకపోవడంతో కన్నడ ఇండస్ట్రీ నుంచి ఆర్టిస్టులను వెతకడం మొదలు పెట్టారు. మామూలుగా తెలుగు సీరియల్స్ లో ఎక్కువ కన్నడ ఆర్టిస్టుల నుంటే తీసుకుంటారన్న విషయం అందరికీ తెలిసిందే. అలా కార్తీక దీపం టీం కన్నడ ఇండస్ట్రీలో ఆర్టిస్టుల కోసం చూస్తున్న సమయంలో అమూల్య గౌడ కనిపించడంతో శౌర్య పాత్రకు ఈ అమ్మాయి బాగా సెట్ అవుతుందని ఆ పాత్రకు ఆమెను తీసుకున్నారు. అలా అమూల్య గౌడ కార్తీక దీపం సీరియల్ తో తెలుగు ఇండస్ట్రీకి తొలిసారిగా పరిచయం అయింది. ఆ సీరియల్లో కొన్ని రోజులు మాత్రమే నటించినప్పటికీ అమూల్య గౌడగా మంచి క్రేజ్ అయితే సంపాదించుకుంది. ఈ సీరియల్లో రౌడీ పిల్లగా అమూల్య బాగా నటించింది. ఆ తర్వాత Kannada Bigg Boss season nine నుంచి అమూల్యకు అవకాశం రావడంతో తన కెరియర్ పరంగా మరింత క్రేజ్ తెచ్చుకోవడం కోసం అమూల్య బిగ్ బాస్ లో పాల్గొంది. అయితే అప్పటి వరకు సీరియల్స్ లో పద్ధతిగా కనిపించిన అమూల్య బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటూ గ్లామర్ గా రెడీ అవుతూ తన అందాలను బయట పెడుతూ చూసే ప్రేక్షకులకు చూపులను తిప్పుకోకుండా అయితే చేసింది. అంతేకాదు ప్రతి టాస్క్ లో బాగా యాక్టివ్ గా ఉంటూ గేమ్స్ కూడా తెగ ఆడుతూ ఉండేది. అలా అందరినీ ఆకట్టుకుని ఎనిమిదవ స్థానంలో నిలిచి హౌస్ నుంచి బయటకు వచ్చింది. ఇక బిగ్ బాస్ షో తర్వాత అమూల్య సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా మారి పొట్టి పొట్టి బట్టలతో వీడియోస్ చేస్తూ కుర్రాళ్ళ మతిని పోగొడుతుంది. ఖాళీగా ఉంటే చాలు ఫొటోస్ దిగుతూ వీడియోస్ చేస్తూ వాటిని తెగ షేర్ చేసుకుంటూ ఉంటుంది. దాంతో సోషల్ మీడియాలో ఈమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. అయితే ఈ క్రమంలో గుండె నిండా గుడి గంటలనే సీరియల్ టీం వాళ్ళు హీరోయిన్ కోసం కన్నడ ఆర్టిస్టులని వెతకడం మొదలెట్టారు. అప్పటికే తెలుగులో కార్తీక దీపంతో మంచి ఫేమ్ సంపాదించుకున్న అమూల్య గౌడను చూసి ఈమె ఈ సీరియల్ కు హీరోయిన్ గా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందని వెంటనే అమూల్యను సెలెక్ట్ చేసుకున్నారు. అలా గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మళ్లీ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఈసారి తెలుగు ప్రేక్షకుల మనసును గెలుచుకుంది. ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్ లో చేస్తూ అందరినీ ఫిదా చేస్తోంది. ఈ సీరియల్ తో పాటు కన్నడలో శ్రీ గౌరి అనే సీరియల్ లో కూడా హీరోయిన్ గా చేస్తోంది. ఈ సీరియల్ కూడా మంచి రేటింగ్ తో దూసుకెళ్తోంది. ఇదిలా ఉంటే అమూల్య కాలేజీ రోజుల్లో చదువుకుంటున్న రోజు ఒక అబ్బాయితో ప్రేమలో పడిందని, కానీ అది కొద్ది రోజులకే బ్రేకప్ అయిందని కన్నడ బిగ్ బాస్ లో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత కమలి సీరియల్లో హీరోగా నటించిన నిరంజన్ తో లవ్ లో ఉందని తెలుస్తోంది. ఎందుకంటే వీరిద్దరు ఆ సీరియల్ సమయంలో బాగా క్లోజ్ గా ఉండడంతో అప్పుడే వారిద్దరి మధ్య ప్రేమ స్టార్ట్ అయిందని, కానీ బయటకు మాత్రం తాము ఫ్రెండ్స్ అని చెప్పుకుంటున్నారని తెలుస్తోంది. అంతేకాదు మీడియాలో బాగా వైరల్ అవుతుండడంతో వీళ్ళిద్దరూ నిజంగానే లవ్ లో ఉన్నారని జనాలు కన్ఫర్మ్ అయ్యారు. ఇదిలా ఉంటే గతంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న అమూల్య రొమాంటిక్ సీన్స్ గురించి కొన్ని కామెంట్స్ చేసింది. ఎలాంటి సీన్స్ అయినా సరే అద్భుతంగా చేస్తానని, కానీ రొమాంటిక్ సీన్స్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని, చెప్పాలంటే రొమాంటిక్ సీన్స్ అంటే తనకు అస్సలు నచ్చవని, మామూలు సీన్స్ చేసేటప్పుడు సెట్ లో ఎవరు కూడా పెద్దగా పట్టించుకోరు, కానీ రొమాంటిక్ సీన్స్ అనేసరికి అందరూ కళ్ళప్పగించి అలానే చూస్తూ ఉంటారు, వాళ్ళలా చూస్తుంటే ఎక్స్ప్రెషన్స్ రావడం కూడా కష్టం అవుతుంది అని తెలిపింది. ఇక తను కన్నడ ఇండస్ట్రీలో చేస్తున్న సమయంలో తన సొంత ఇల్లు బెంగళూరులో ఉండడంతో తనని రోజు ఒకరు హెరాస్ చేసేవారని, తనని పెళ్లి చేసుకోమని మెసేజ్ కాల్స్ చేసేవారని, ఇక ఇబ్బంది పెట్టడంలో అవన్నీ కూడా తనకు చాలా ఇబ్బందిగా అనిపించింది. దీంతో అతని టార్చర్ తట్టుకోలేక పోలీసులకు కంప్లైంట్ చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఇన్సిడెంట్ అని తెలుస్తోంది. మొత్తానికి అమూల్య సీరియల్స్ లోనే కాకుండా స్టార్ మాలో వచ్చే ప్రతి ఆదివారం ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో పాల్గొంటూ బాగా సందడి చేస్తోంది. అయితే అమూల్యలో హీరోయిన్స్ ని మించిన అందం ఉన్నప్పటికీ ఆమె ఏ సినిమాలో చేయకపోవడంతో అసలు అమూల్య ఎందుకు సినిమాలో చేయలేదు అన్న ప్రశ్న అయితే ఎదురయ్యాయి. నిజానికి అమూల్యకి నటన మీద ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఏదో సరదాగా తన ఫ్రెండ్స్ తో కలిసి యారిగుంటూ యారిగిల్లా అనే రియాలిటీ గేమ్ షోలో ఆడిన ఆడిషన్ లో పాల్గొనగా అందులో సెలెక్ట్ అవడంతో ఆ తర్వాత స్వాతి ముత్తు సీరియల్ వాళ్ళు అప్రోచ్ అవ్వడం, అప్పటి నుంచి తన కెరీర్ స్టార్ట్ అయింది. ఏదో సరదాగా రియాలిటీ షోలో పాల్గొన్నప్పటి నుంచి తనకి వరుసగా అవకాశాలు రావడంతో కనీసం తీరిక లేకపోవడంతో సినిమాలో ట్రై చేయలేదు. అయితే ఇప్పుడు సినిమాలో ఛాన్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తానని, అది తెలుగు సినిమా అయినా కన్నడ సినిమా అయినా సరే సినిమాలో ఛాన్స్ ఇస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోను అంటూ తెలుపుతోంది. మామూలుగా సినీ ఇండస్ట్రీలో ఎక్కువగా వినిపించే పదం కాస్టింగ్ కౌచ్. ఇండస్ట్రీకి వచ్చే ఏ హీరోయిన్స్ కైనా ఫీమేల్ ఆర్టిస్టులకైనా ఏదో ఒక సందర్భంలో అలాంటి చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే గతంలో అమూల్య గౌడకు కూడా భారీగా అయితే కాస్టింగ్ కౌచ్ ఎదురైంది. సూర్య అనే ఒక డైరెక్టర్ సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పి ఆడిషన్ లో తనని లైంగిక వేధింపులకి గురి చేయడంతో వెంటనే అమూల్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా అతడు అసభ్యకరమైన మెసేజ్లు పంపించి వేధించాక అమూల్య అతనికి గట్టిగా నిలదీయగా వెళ్లి పోలీసులకు చెప్పుకోమంటూ చాలా దారుణంగా మాట్లాడారు అంటూ గతంలో ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి అమూల్య గౌడ గురించి మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.